మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి మేము కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ తరఫున ఆయనకు నివాళులు అర్పించడం జరిగినది. ఎందుకంటే ఈ దేశంలో ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు రాజ్యాంగం రాసిన వల్లే ఈరోజు ఈ స్థాయిలో చిన్న కులాలు కూడా చేతి వృత్తుల వాళ్ళకు కూడా మళ్ళీ రాజకీయ ప్రయోజనం కల్పించిందంటే మరి బాబాసాహెబ్ అంబేద్కరే. ఆయన ఏ దేవుడు మళ్ళీ వరమీ లేదు, కానీ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ప్రకారమే ఈరోజు ఉన్నత స్థాయిలో ఉండి చిన్న కులం కాడి నుంచి కూడా ఎదిరించి ప్రశ్నించి మాట్లాడుతున్నామంటే ఆయన అంబేద్కర్ రూపంలోనే మనందరికీ స్వేచ్ఛ వచ్చిందనేది నేను భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఆయన ప్రత్యేకంగా కొనియాడుతున్నాం. నాకు ఇచ్చిన అవకాశం అందరికీ పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు 133వ జయంతికి, అంబేద్కర్ జయంతికి మళ్ళీ పిలిచినటువంటి అన్నలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా భారతదేశంలో ప్రతి పౌరులు ఈరోజు గర్వించదగ్గ రోజు ఈరోజు. ఎందుకంటే మరి 1947లో స్వతంత్రం వచ్చింది, కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత పరిపాలన విధానం ఎట్లా ఉండాలా, మరి ఏ విధంగా దేశం ముందుకు పోవాలన్నప్పుడు ఏ నాయకుడు కూడా ఎవరు కూడా చేయనటువంటి పని అంబేద్కర్ చేయడం జరిగింది. మరి ఈరోజు భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ రాజ్యాంగాన్ని ఒక్కసారి చూసిన తర్వాత ప్రతి ఒక్కరు, ప్రతి దేశము ఈరోజు మనల్ని గౌరవిస్తుందంటే కారణం ఒక అంబేద్కర్ అని చెప్పేసి గర్వంగా చెప్పవచ్చు. ఈరోజు కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీలకే చేసినాడనేది అవాస్తవం, ఇది వాస్తవం కాదు. కేవలం రాజ్యాంగంలో ఎట్లా రిజర్వేషన్ ఉండాలా, ఏ విధంగా పరిపాలన ఉండాలని చెప్పి రాసినాడు. కానీ ఈరోజు ప్రతి పౌరుడు అంబేద్కర్ని గౌరవించాలా, ప్రతి పౌరుడు అంబేద్కర్ని ఈరోజు స్మరించుకుంటేనే దేశంలో ప్రతి పుట్టినందుకు ఒక సార్థకత ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు అంబేద్కర్ జయంతి చేయాలా. మరి అందరూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ రోజుని మర్చిపోకుండా ప్రతి సంవత్సరం కూడా ఆయన్ని స్మరించుకుంటేనే మనకి మన జీవితాన్ని పుట్టినందుకు మనకు సార్థకత ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరి అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి లేకపోతే ఈరోజు భారతదేశం ఇంతటి పెద్ద రాజ్యాంగాన్ని చూసేది కాదు. మరి ఈ విధంగా చూసినప్పుడు ప్రతి పౌరుడు కూడా ఈరోజు ఈ పండుగలో పాల్గొని జయప్రదం చేసి కోరుతున్నాను.
ఇప్పుడు మన ఈరోజు ప్రపంచవ్యాప్తంగా డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ మన ఆరాధ్య దైవం, కనిపించే దేవుడు. ఎన్నో దేవతలకు మొక్కుతుంటాం కానీ టెంకాయలు కొడతాం, యాటలు కొడతాం, కానీ వాళ్ళు ప్రత్యక్షమై మనకు సాయం చేసింది ఏంది లేదు. కానీ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ రాజ్యాంగంలోనే నిరుపేద వాళ్లకు, ఎస్సీలకు, ఎస్టీలకి, బీసీలకు, మైనార్టీలు అందరికీ కూడా రిజర్వేషన్ కల్పించిన దేవుడు. ఈరోజు మనం చదువుకొని ఈరోజు ఆర్థికంగా, ఉద్యోగపరంగా, సంక్షేమ పరంగా ఈ విధంగా ఉన్నామంటే ప్రతి ఒక్క దాంట్లో రిజర్వేషన్ కల్పించాలంటే కల్పించే దేవుడైనా ఆయన రాజ్యాంగం ద్వారానే మనం అందరం కూడా స్థితిగతులు ఈ రోజు ఈ రోడ్లో ఈ విధంగా మనం స్వేచ్ఛగా మాట్లాడుతున్నామంటే కూడా ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారమే. కాబట్టి ఈరోజు పెద్దపప్పూరు మండల హెడ్ క్వార్టర్ నందు ఈ 133వ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడానికి మన పెద్దలు అయినటువంటి ముఖ్య అతిథులు, విశిష్ట అతిథులు, మన ఇండియన్ గ్యాస్ దేవకుమార్ అన్న గారు, అలాగే ఆర్టీటీ కమ్యూనిటీ కోఆర్డినేటర్ అయినటువంటి శివ సార్ గారు, మన ముఖ్య అతిథులు అయినటువంటి మన ఎంఆర్పిఎస్ తాడిపత్రి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎం పెద్దరాజు మాదిగ, అలాగే సిపిఐ మండల కార్యదర్శి మా మిత్రుడు చింతా పురుషోత్తం, అలాగే మా కుమారుడు జైభీం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి, అలాగే నా పేరు టి ఆదినారాయణ మాదిగ, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా చెప్పదలిచిన ఏమిటంటే మనమందరం కూడా ఈరోజు రిజర్వేషన్ కూడా మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరినీ కూడా కోరుతున్నాను. ఆయన కళ మన బడుగు బలహీన వర్గాలను రాజ్యాధికారం తేవాలి, నా జాతి అభివృద్ధిలో చెందాలని కూడా ఆయన కోరిక. ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోకి తీసుకొని పోయి, పేదవాళ్ళ ఇళ్లలోకి తీసుకొని పోయి ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు, ప్రతి పిల్లవాడు చదువుకోవాలని ఆయన ఆశయం. ఆయన ఆశయాలను కూడా మనం నెరవేర్చడానికి ముందుండాలని కూడా మేము తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రతి సంవత్సరం, రేపు సంవత్సరం కూడా బాగా గ్రాండ్గా ఇదే బస్టాండ్ ఆవరణంలో ఒక సభ కూడా ఏర్పాటు చేసుకుంటామని ఆశాభావం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా జై భీమ్, జై మందకృష్ణ మాదిగ. ఇప్పుడు అన్న దేవకుమార్.
ఈరోజు మరి భీమరావు అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ఈరోజు మనమంతా ఇక్కడ కలుసుకొని ఒక పండుగలాగా మనం జరుపుకుంటున్నాము. ఈ పండుగ వాతావరణం కల్పించింది భీమరావు అంబేద్కర్ గారు. ఎందుకంటే మనము ఎక్కడో ఉన్న వాళ్ళం, మనకు తెలివి జ్ఞానం లేని వాళ్ళము. మనకు ఆయన మంచి స్థితిని కల్పించినాడు. ఆయన ఊహించిన ఆ కాలము, ఆ స్థితి, మన స్థితిని ఆయన 100 సంవత్సరాల ముందే ఊహించినాడు. నా పిల్లలు, మా జాతి, నా జాతి మనుగడ ఇలా ఉండాలని ఆయన ఎప్పుడో ఊహించి జాతి మనుగడ కోసం ఆయన కష్టపడి ఆనాటి గవర్నమెంట్తో కొట్లాడి రిజర్వేషన్లు కల్పించి ఈరోజు మనం ఉన్న ఈ స్థితికి ఆయన కారణభూతుడైనాడు. ఆయన కోరుకున్నది ఒకటే, మీరు ఆస్తులు సంపాదించుకోవాల్సిన అవసరం లేదు, ఇంకోటి ఇంకోటి అని అడగలేదు ఆయన. మీరు చదువుకోండి, మీరు చదువుకోండి, మీరు ఉన్నత స్థానానికి వెళ్తారు అన్నాడు. ఆ చదువు వల్ల మనం ఈరోజు ఉన్నత స్థానానికి వెళ్ళే వారంగా ఉంటున్నాం. ఆ చదువు చదువుకునే విషయంలో ఇక్కడున్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ మనం ఒక్కరం ప్రతి ఒక్కరం కూడా ఇంకా ఇది వెనుకబడిన వాళ్ళు ఎవరైనా ఉంటారో ఎస్సీ ఎస్టీ బీసీలలో వారికి మనం మోటివేషన్ చేసేవారంగా ఉండాలి. చదువు విషయంలో చదువుకున్న ప్రతి ఒక్కరూ మంచి స్థానానికి వెళ్తారు. అది ఒక రాజకీయ నాయకుడు, ఒక పెద్దనో, ఇంకోరు ఇంకోరో దయాదాక్షిణ్యాలు కాదు. అది మన సొంత తెలివితేటలతో మనం చదువుకుంటే భీమరావు అంబేద్కర్ మనకు కల్పించిన ఆ హక్కు ద్వారా మనం మంచి స్థానానికి వెళ్తాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆ చదువు గురించి మాకు మంచి మోటివేషన్ మనం పల్లెలలో కూడా కల్పించి మన పిల్లలందరూ బాగా చదువుకుని రాబోయే 100 సంవత్సరాలలో మనం కూడా సమాజానికి ఈక్వల్ స్టేజ్కి, అంటే సరి సమానమైన స్టేజ్కి రావాలని ఈరోజు భీమరావు అంబేద్కర్ 133 జయంతి సందర్భించుకుని నేను ఆకాంక్షిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న పెద్దలకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను సెలవు.
జై హింద్, జై భీమరావు, జై ఇండియన్ కాన్స్టిట్యూషన్.
ఇప్పుడు.